Praise the Lord. మీరందరూ బాగుండాలి. ఈ వీడియో చూసిన వాళ్ళు, మీరు యేసు ప్రభువుని మొక్కేవాళ్ళైనా కాకపోయినా సరే, దేవుని దయ వల్ల మీరందరూ బాగుండాలనేది నా కోరిక. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. అవును, నన్ను దానియేలు గారితో, ఏలియాతో, పేతురుతో పోల్చుకోవడం వ్యర్థమైన విషయం. ఎందుకంటే ఆ మహానుభావుల పేరు ఎత్తటానికి కూడా అర్హత లేని ఒక అణువుని నేను. ఈరోజు October 27 Monday 2025, 5 o'clock coffee వస్తుంది ఈవినింగు. నేను పట్టుదలగా ఒక రోజంతా నిన్న రాత్రి అంటే 26వ తారీఖు ఆదివారం రాత్రి 12 గంటల వరకు ప్రార్థన చేశా. అయ్యా, వర్షాన్ని ఆపివేయి, తుఫాన్ రాకుండా చెయ్యి, మొంత సైక్లోన్ అది రాకుండా కాపాడయ్యా. రోజు కూలీ చేసుకునేవాళ్ళు, హాకర్స్ అంటే తోపుడు బండి మీద వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, భిక్షకులు, యాచకులు, విశేషించి అరుగాలం కష్టించి పంటల్ని పండించే రైతులు, వాళ్ళందరూ బాగుండాలనేది నా కోరిక ప్రభువా. నేను ప్రార్థన చేస్తానని 2 గంటలు 3 గంటలు ప్రార్థన చేసేస్తే అయిపోద్దా? అలా అయితే లోకంలో అందరూ ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు అయిపోతారు. నేను నా ప్రయత్నంగా నేను చేశా సదుద్దేశంతో. అయితే ఇది ఆటకాయితనం కాదు ప్రార్థన అంటే. దానికి ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి. ముందు నా యొక్క ఇది చిత్తశుద్ధిగా ఉండాలి. నాలో ఎన్నో లోపాలు ఉంటాయి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్పే మాట, నేను మహాభక్తుణ్ణి కాదు, కానీ దేవుడు మహిమపరచాలి, దేవుడు ఘనపరచబడాలి, నేను తగ్గించబడాలి. ఎందుకంటే కోత విస్తారంగా ఉంది, పనివాళ్ళు తక్కువగా ఉన్నారు.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల స్వరములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది నదులంత వేలాది వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. హల్లెలూయా. ఈరోజు చెప్పాను కదా, అక్టోబర్ 27వ తారీఖు సోమవారం, 2025వ సంవత్సరం. మా మనవరాలు బి నీరజ బర్త్డే. వాళ్ళు ఏ టైంలో ఫ్రీగా ఉంటారో, ఏ టైంలో పని మీద ఉంటారో నాకు తెలియదు, ఒంటరి వాడిని కదా. అందుకని నిన్న రాత్రి వాయిస్ మెసేజ్ ద్వారా మా అమ్మాయికి, అదేవిధంగా నీరజకి గ్రీటింగ్స్ పంపా. అంటే ఒకవేళ నీరజ, నా గ్రాండ్ డాటర్ నీరజ చూసుకోకపోయినా, నా కుమార్తె వాయిస్ మెసేజ్ వచ్చింది డాడీ పంపాడు అనేసి తనకి చెప్పుద్దని ఆ విధంగా నేను వాయిస్ మెసేజ్ ద్వారా గ్రీటింగ్స్, బ్లెస్సింగ్స్ పంపాను. నా బాధ ఏంటంటే మొంథా, MONTHA, Montha తుఫాను, వర్షం పూర్తిగా ఆగిపోతే కూలి పనులకి వెళ్ళే వాళ్ళు, యాచకులు, ఇదంతా చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తున్నా. హాకర్సు, తోపుడు బళ్ళ మీద చిరు వ్యాపారులు, వాళ్ళు చాలా ఇబ్బందులకి గురవుతారు. అదేవిధంగా రైతులు బాగుంటే మనం బాగుంటాం, వాళ్ళ పంటలు పాడవకూడదనేది ఉద్దేశంతో ప్రార్థనలు ఎక్కువ గడుపుతున్నా. ఒంటరి వాడిని. ఈరోజు ఉదయం మళ్ళీ 9 గంటలు పర్వాలేదు అనుకున్నా, పొడి వాతావరణంగానే ఉంది అని సంతోషించా. ఆ సంతోషం ఎంతోసేపు నిలవల. 9:30కి బయటికి వెళ్ళి చూస్తే వర్షం, ఒకటే వర్షం కురుస్తుంది. అయ్యో, నా ప్రార్థనలో ఎక్కడో లోపం ఉంది, ఇంకా ఇంకా కసితో, కృషితో నేను ప్రార్థన చేయాలి. అయితే ఆంధ్ర మొత్తం, ఇండియా మొత్తం నేను ఒక్కడిని ప్రార్థన చేసినంత మాత్రాన శూర కార్యాలు జరుగుతుందని నేను అత్యాశకు పోవట్లేదు. కానీ సేవకులైన వాళ్ళు ఎంతోమంది ఈ విషయంలో ఎంతో బాధ్యత వహించి ప్రార్థన చేసుకుంటే బాగుంటుంది. ఒకడు ఉన్నాడు, వాడు అని ఇవాళ మొట్టమొదటిసారి అంటున్నా. 4-5 సార్లు ఆ బిషప్ అని చెప్పుకునే బిషపే కాదు, ఇంకొకటి ఏంటి, ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ వ్యవస్థాపకుడు అంట. అంత ఫేక్ అండి, ఫేక్. మ్యారేజ్ రిజిస్ట్రార్ అని ఆ నెంబర్ వేసాడు. అంటే తన గురించి అందరికీ చెప్తున్నాడు. చెప్పుకుంటే చెప్పుకొని, పాంప్లెట్లు వేసుకొని, కరపత్రాలు, వాల్ పోస్టులు వేసుకొని తప్పులేదు. తన గురించి తాను చెప్పుకోవడం కాదు, తన గురించి దేవుడు అందరికీ వ్యాప్తి చెందేటట్టు చెయ్యాలి. అదే కాటూరి ప్రభుదాసు ఏదో ఉంది, విజయవాడ సింగనగర్ అనుకుంటా. అస్తమానం పంపొద్దురా బాబో అంటుంటే ఆ దరిద్రం ఏంటో కానీ పొద్దున్నే ఆ ఫోటో ఒకటి దాన్ని చూడాల్సి వస్తుంది. 65-70 వీడియోలు, అది వాట్సాప్లు, అది చూడడం, డిలీట్ చేసుకోవడం, ఇది దీనికే సగం సమయం సరిపోతుంది. బుద్ధి ఉండొద్దు అతనికి? పంపొద్దంటే పంపిస్తాడు. అతని ఫోటో ఎందుకంటే అతని ఏదైనా కీర్తి శేషుడు ఆ చనిపోయిన వాడి ఫోటోకి దండేసి అగరబత్తి వెలిగిస్తారే, అలా చేయటానికి.
ఆ ముఖం చూస్తేనే నాకు చిరాకుగా ఉంది. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు అతని దృష్టికి తీసుకెళ్ళండి. ఫ్రాన్సిస్ గారికి నీ యొక్క వీడియోలు ఇది వాట్సాప్లో పంపించొద్దని మరీ మరీ వీడియో పెట్టి మరీ మమ్మల్ని రిక్వెస్ట్ చేశాడని పంపొద్దనండి. నేను 5000 స్తుతులు రోజు చదువుకోవాలని, ఎందుకంటే స్తుతుల మీద ఆసీనుడై ఉన్న దేవుడు, ఆయన్ని స్తుతించడం అంటే ఆయన్ని స్తుతియాగం చేయడం అన్నమాట. అన్నట్టు ఈరోజు అంటే అక్టోబర్ 27వ తారీఖు సోమవారం 2025వ సంవత్సరం నాడు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 25వ అధ్యాయం 31వ వచనం. ఆయన అంటే సృష్టికర్త దేవుడు యేసయ్య, ఆయన తన మహిమగల సింహాసనము మీద కూర్చొని ఉండును అనే మాట. అవును, మహిమగల సింహాసనం మీద ఆయన ఉన్నాడు. సముద్రం మీద నడిచే దేవుడై ఉన్నాడు. ఆకాశ మహాకాశాల మీద నడిచే దేవుడై ఉన్నాడు. ఆయన్ని ఎంత స్తుతించినా ఎంత ఘనపరిచినా తక్కువే. అయితే నా కోరిక ఏంటంటే, బలమైన కోరిక, ఎక్కువ ప్రార్థన చేసి లోక కళ్యాణం అంటారే, ఆ లోక కళ్యాణం కోసం, అంటే అందరూ బాగుండాలి, శాంతి సమాధానంగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను దివారాత్రులు ప్రార్థన చేస్తూ గడపాలి. అప్పుడు దేవుడు కీర్తనల్లో చెప్పినట్టు, నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తానన్నాడు. చెప్పిన మాట తప్పని దేవుడు, ఆయన ఎంతైనా చాలిన దేవుడు. కాబట్టి ఎక్కువ సమయం నేను ప్రార్థనలో కొనసాగటానికి మీరందరూ నా కోసం ప్రార్థన చేస్తే మీకు ఎంతో ఆశీర్వాదం అండి. నాకు ఒక రూపాయి ఫోన్పే పంపమాకండి, కానీ నేను ధనవంతుడిని కాదులే, అద్దెంట్లోనే ఉంటున్నాను. దయచేసి ఆ విధంగా మీరు నా కోసం ప్రార్థన చేయండి. రత్నం ఫ్రాన్సిస్ గారు ఎక్కువ సమయం ఏ ఆటంకం లేకుండా దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడుపుతూ స్తుతులు చదువుతూ కొనసాగాలని, ఎందుకంటే వయసు బాగా పైబడింది. మీ అందరి ప్రార్థన సహాయం నాకు ఎంతో ఇష్టం. వాడెవడో ఏ చెత్త చెత్తనాయాళ్ళు బయలుదేరుతున్నారు. ఎక్స్ పాస్టర్ అంట.
వాడు దేవుడు యేసయ్య తన పాపాలు అని ఏదో సొల్లు చెప్పబోయాడు. పనికి మాలిన పెంటని మరి నేను ఎందుకు చూస్తాను? అలా హెడ్డింగ్ చూసి కట్ చేశాను. ఇంకొక ఆయన ఏమో ఆయన అడుక్కునే దేవుడు అన్నాడు. ఆయన పేరు మీసాల శేషయ్యో ఏదో అన్నారు, నాకు తెలియదు, గుర్తులేదు. ఆదియు అంతమును, అల్ఫాయు ఓమేగా నేనే అని చెప్పాడు. ఎందుకంటే నోటికి వచ్చిన కూతలన్నీ కుయ్యడం అది సువార్త. దెయ్యాలు కూడా సువార్త బోధిస్తాయి. మన దేశం ఇదిగో 3 రోజులు తుఫాన్ అని మొంథా సైక్లోన్, అది పోవాలి, వర్షం ఆగాలి, పొడి వాతావరణం రావాలి అని వీలైనంత ఎక్కువ ప్రార్థనలో గడిపితే, ఈ ప్రార్థన గురించి ఎన్ని ఉన్నాయి? మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, దివారాత్రులు ప్రార్థన చేయండి అని. దయచేసి ప్రార్థనలో మన దేశ భవిష్యత్తు కోసం, దేశ సమాధానం కోసం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా పెంటాగాళ్ళు ఉన్నారు. నెంబర్ 1 పెంట శివశక్తి దుర్గుణ, నెంబర్ 2 పెంట అడేవుడు లలిత్ కుమారి, నెంబర్ 3 పెంట ఊర కుక్క, అంటే ఊరు వాడంతా కుక్కలా తిరుగుతాడు, కుక్కలాగా వాగుతాడు, బాగా డబ్బులు దండుకుంటాడు. ఆడేనండి కిచిడి బాబా డిచిడి బాబా ఏదో ఉంది, రాధా మనోహరి దాస్. ఇలా ఈ పెంటగాళ్ళు ఏమో సువార్తకి ఆటంకం కలిగించే నిజ దేవుడిని అడ్డుకోవటానికి నానా పల్టీలు కొడుతున్నారు. వీళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాను అనుకోండి, మీరు కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే వాళ్ళకి మూడింది. ఏ నోటితో తిడుతున్నారో పొగుడు విమర్శిస్తున్నారో ఆ నోటితోటే పొగిడే రోజులు వస్తాయి. చరిత్రలో అలాంటివి ఎన్నో జరిగింది. సరే, ఈరోజు విశేషం ఏంటంటే అక్టోబర్ 27వ తారీఖు సోమవారం, మొంథా MONTHA, Montha cyclone, దాంతోపాటు భారీ వర్షం ఆగిపోవాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అంటే నా ఒక్కడి కోసం కాదు, దేశం కోసం. మీరు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దయచేసి కైమోడ్చి అభిషిక్తుడిని, పెద్దవాడిని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ మొంథా సైక్లోన్ను, పెద్ద వర్షం దేవుడు ఆపివేయాలని, పొడి వాతావరణం కలగాలని మీరందరూ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నిశ్చయంగా మీ కోరికను దేవుడు మీ కోరికను సిద్ధింపచేసి మీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.